పిడిఎస్ బియ్యం పక్కదారి పడితే సహించేది లేదని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. శుక్రవారం సాయంత్రం కాకినాడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పిడిఎస్ రైస్ పక్కదారి పట్టకుండా వివిధ చర్యలు చేపడుతున్నామని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ప్రతి నెల నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ప్రతి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రేషన్ బియ్యాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా కాకినాడ నగరంలోని ఇతర ప్రాంతాల్లో గాని రైస్ పక్కదారి పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిన వెంటనే తగిన చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రస్తుతం అందించే రేషన్ బియ్యం నాణ్యతను పెంచేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ పాత్రికేయులకు తెలిపారు.
ఈరోజు ఉదయం నుంచి ఐదు జిల్లాల ప్రాంతీయ సమావేశం ధాన్యం కొనుగోలు సమీక్షించడానికి, ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదులో పౌర సరఫరాల సంస్థ నుంచి మేము చేపట్టే కార్యక్రమాలు, క్షేత్రస్థాయిలో ఇతర డిపార్ట్మెంట్లు, వ్యవసాయ department, cooperative department, marketing department, దానికి సంబంధించిన జిల్లా జాయింట్ కలెక్టర్లు, మా డిపార్ట్మెంట్ అధికారులు, మా ఎండి గారు మాన్జీర్ గారు, చైర్మన్ గారు సుధీర్ గారు, వీళ్ళ సమక్షంలో కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి అనేక మందితోటి మేము ఉదయం నుంచి సమీక్షా సమావేశాలు నిర్వహించాం. ప్రధానంగా గత సంవత్సరం ధాన్యం కొనుగోలు విషయంలో ఒక మార్పు చే తీసుకురాగలిగాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ప్రతి రైతుకి మేలు జరగాలి, రైతులు ఇబ్బంది పడకూడదనే ఒక తపనతోటి మా ప్రభుత్వం ఆలోచించి కొత్త ప్రణాళికతోటి ముందుకొచ్చాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటాలు, ధాన్యం కొనుగోలు విషయంలో రైతు పడుతున్న ఇబ్బందులు గుర్తించి ప్రత్యేకంగా మేము కొన్ని వెసులుబాటు కల్పించి గత ఖరీఫ్ మాసంలో ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ధాన్యం సేకరించి ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలోకి ఆ డబ్బు జమ చేయగలిగాం. ఇదే కాదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అనేక ఇబ్బందికరమైన పరిస్థితుల్ని దాటి రైతుకే వెసులుబాటు కల్పించాం. వాళ్ళు కోరిన విధంగా ఏ మిల్లు కంటే ఆ మిల్లుకి అమ్ముకోవచ్చు. క్షేత్రస్థాయిలో తేమ శాతం విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, ఎప్పుడు కూడా రైతుని దృష్టిలో పెట్టుకుని ఒక అడుగు ముందే ముందుకేసి మేము నడుచుకుంటూ వచ్చాం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల బకాయిలు గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసింది మర్చిపోయి వెళ్ళిపోయిన విషయం రైతులందరూ కూడా ఆందోళన ఉన్నప్పుడు మా ప్రభుత్వం తీర్చింది. ఆ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చి పన్నెండు వందల నలభై మూడు రైతు సహాయ కేంద్రాలు, అదేవిధంగా ఆరు వందల తొంభై ఒక్క రైస్ మిల్స్ని గుర్తించి రైస్ మిల్లో కూడా మేము ఆ వెసులుబాటు కల్పించాం. బ్యాంక్ గ్యారంటీల విషయంలో కానివ్వండి, చాలా పారదర్శకంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటూ, అదేవిధంగా టెక్నాలజీని ఉపయోగించి జీపీఎస్ ద్వారా ప్రతి ట్రాన్స్పోర్ట్ వెహికల్కి కూడా ఎప్పటికప్పుడు మేము సమాచారం తెప్పించుకుని ఆరు గంటల కన్నా ఎక్కువ జాప్యం జరిగితే ఒక అలర్ట్ మెకానిజం ఏర్పాటు చేసి కల్లాల దగ్గర నుంచే రైతుకి ఆ సహాయం అందించడానికి కోసం ఒక ప్రయత్నం చేశాం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వలన రైతాంగానికి ఏ విధంగా ఆదుకున్నామో మీ దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా కనీసం మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం రైతుని దృష్టిలో పెట్టుకుని మేము ముందడుగు వేస్తామని వచ్చాం. ఈరోజు కనీస మద్దతు ధర ధాన్యం కొనుగోలులో కామన్ గ్రేడ్ వెరైటీని రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకి, అదేవిధంగా ఏ గ్రేడ్ వెరైటీని రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాటితో పాటు ఒక సింప్లిఫైడ్ అప్రోచ్, అంటే సామాన్య రైతు కూడా అధికార యంత్రాంగంతో సంబంధం లేకుండా నేరుగా ట్రాన్సాక్షన్ చేసుకునే విధంగా మేము అందించిన ఆ ధాన్యాన్ని రైతులు మాతో వేసిన ప్రతి అడుగులో కూడా మన రాష్ట్రాన్ని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముందు ముందడుగు వేసాం. ఎప్పుడు లేని విధంగా మధ్యాహ్న భోజనం భోజనం పథకంలో ఈ రోజున ఫైన్ క్వాలిటీ రైస్ అంటే సన్న బియ్యం మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలన్న ఉద్దేశంతో రైతు సోదరులు పెద్ద మనసుతోటి బీపీటీ కానివ్వండి, సోనా మసూరి కానివ్వండి వాళ్ళు పండించింది వాళ్ళ ప్రభుత్వానికే అమ్మడానికి మొగ్గు చూపించారు. ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న నలభై ఒక్క వేల పాఠశాలలు, నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్కి మేము ఈ రోజున మధ్యాహ్న భోజన పథకం అద్భుతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గత నేను గతంలో చేసిన వివరాలు నేను మీకు చెప్పాను.
ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఖరీఫ్ మాసంలో గత సంవత్సరం మన కూటమి ప్రభుత్వం వచ్చినాక చేస్తే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు చేసింది కేవలం ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు. ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ కోసం ప్రత్యేకంగా యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మేమందరం కూడా సిద్ధమయ్యాం. క్షేత్రస్థాయిలో ఉన్న యంత్రాంగం జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ కూడా ఎక్కడ కూడా ఈ పొరపాటు జరగకుండా ఒక మంచి కార్యక్రమం తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం. పదకొండు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్ల రూపాయల ధాన్యం ఒక్క ఖరీఫ్లోనే కొనడానికి మేము సిద్ధమయ్యాం. అంటే దాదాపు గత సంవత్సరంతో పోల్చుకుంటే మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు అదనంగా మేము కొనుగోలు చేస్తున్నాం. ఉభయ గోదావరి జిల్లాలు ఉమ్మడిగా ఉన్న జిల్లాలు వివరాలు తీసుకుంటే గత సంవత్సరం కన్నా ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా ఈ రెండు జిల్లాల్లో కూడా మేము కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. అందులో తూర్పుగోదావరి జిల్లాకి నాలుగు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాకి ఐదు లక్షలు, కోనసీమకి మూడు లక్షల యాభై వేలు, కాకినాడ జిల్లాకి మూడు లక్షలు, ఏలూరు జిల్లాకి నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించేటట్టు ఇంతకుముందే మేము మిల్లర్లతోటి, రైతులతోటి, రైతు సోదరులతోటి, అదేవిధంగా సొసైటీ అధ్యక్షులతోటి, మా అధికారులతో కూడా ఈ సమాచారం ఈరోజు వాళ్ళకి అందించడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా గతంతో పోల్చుకుంటే ఒక వారం ముందే మేము ప్రారంభిస్తాం. రైతులు ఎక్కడ కూడా అమ్మాల్సిన అవసరం లేదు. దళారుని దయచేసి ప్రోత్సహించబాకండి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో కోతకు గురవుతున్న సముద్ర తీరాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. బీచ్ రోడ్లో రాకపోకలు నిలిపివేశామని, తక్షణ చర్యగా తాత్కాలిక రక్షణ గోడ నిర్మించనున్నట్లు వెల్లడి. రాష్ట్రంలో పిడిఎస్ రైస్ పక్కదారి పడితే కఠిన చర్యలు తప్పవు. కాకినాడ జిల్లా పర్యటనలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. మత్స్యకారులను ఆదుకునేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోంది. ఏలేశ్వరం మండలం ఏలేరు ప్రాజెక్ట్ నందు సుమారు తొమ్మిది లక్షల డెబ్బై వేల చేప పిల్లలను విడుదల చేసిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.